నమస్కారం అండి. ఆ, మీ మీ అందరికీ ఒక కేసు గురించి ఆ, చెప్దాం అనుకున్నా. మా దగ్గర రీసెంట్గా ఒక చిన్న బేబీ వచ్చిందండి, new born baby, almost three months old baby. ఆయనకి ఏమంటే రెండు మోకాలు ఆ, కొద్దిగా డిఫార్మిటీ ఉన్నాయి. ఆయనకి డి రెండు మోకాలు డైరెక్షన్ కొద్దిగా చేంజ్ ఉన్నాయి. ఈ యూజువల్గా మనం డయాగ్నోస్ చేసిన తర్వాత మాకు తెలిసిపోయింది ఇది ఏమంటే కంజనైటల్ డిస్లొకేషన్ ఆఫ్ నీ అంట. దాంట్లో ఏముంటుందంటే ఈ మోకాలు కొద్దిగా వంకరగా ఉంటాయి. ఈ ఈ రెండు మోకాలు బై బర్త్ ఇట్లాంటి పేషెంట్స్ వాళ్ళకి కొద్దిగా వంకరగా ఉంటాయి. ఈ దాని మోకాలతో పాటు ఆయన హిప్ జాయింట్స్ కూడా కొద్దిగా సబ్లక్సేటెడ్ ఉంటాయి, డిస్లొకేటెడ్ ఉంటాయి. సో మనం ఈ పేషెంట్కి డీటెయిల్ అసెస్మెంట్ చేసిన తర్వాత మాకు మాకు ఒక డయాగ్నోసిస్ వచ్చింది. ఈ patient syndromic baby with bilateral congenital deformity with D D H of both hips అంట. సో మనం ఒక రోడ్ మ్యాప్ చేసి ఆయనకి ఒక పేరెంట్స్తో మాట్లాడి ఒక ట్రీట్మెంట్ ప్రోటోకాల్ డిసైడ్ చేసి ఆ పేషెంట్కి మనం యూజువల్గా ఒక ప్రోటోకాల్తో we started with conservative treatment అంట. కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ సర్జరీ లేకుండా ఈ మోకాల్ కరెక్షన్స్ ఎలా చేయాలంట. యూజువల్గా మనం ఈ ఏజ్ ఈ వయసు పిల్లల్లో మనం ప్లాస్టర్ పెట్టేసి కరెక్షన్ చేయడానికి ట్రై చేస్తా అండి. సో ఈ బాబు కూడా మనం ఒక ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ వరకు ట్రై చేసా, సీరియల్ కాస్టింగ్ చేసి ఈ కరెక్షన్ చేయడానికి ట్రై చేసా, కానీ ఆయనకి అంత రిజల్ట్స్ రాలేదు. రిజల్ట్స్ రాలేదంటే మొత్తం కరెక్షన్ రాలేదు. ఎన్- ఎందుకు రాలేదంటే కొద్దిసారి ఈ కంజనైటల్ డిస్లొకేషన్స్ ఈ సిండ్రోమిక్స్ బేబీస్లో ఈ మోకాల్ బొక్కులు కొద్దిగా ఆ, ఏమంటే క్యాప్సూల్స్ అన్నీ టైట్ ఉంటాయి. అప్పుడు కరెక్షన్స్ ఈ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్లో కరెక్షన్స్ రావు. సో మనం ఆ టైంలో ఒక డిసిజన్ తీసుకున్న, let's go for an open reduction అంటే ఒక చిన్న సర్జరీ చేసి ఈ మోకాల్స్ బాబుకి కొద్దిగా కరెక్షన్ చేద్దాం, ఆయన కొద్దిగా ఈ వంకర్ మోకాల్స్కి మనం చక్కగా చేసేద్దాం అంటే ఒక సర్జరీ స్టార్ట్ చేసా. సో రెండు కాళ్ళకి ఒక సర్జరీ చేసిన తర్వాత ఆ, బాబుకి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఒక కొద్దిగా నెలలో బ- బాబు కొద్దిగా క్రాలింగ్ అన్ని స్టార్ట్ చేశారు, కాల్ మూమెంట్స్ అన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ బాబు వయసు లెవెన్ మంత్స్ అండి. ఇప్పుడు ఆయన ఏమంటే ఆ, నిలబడుతున్నారు, కొద్దిగా సపోర్ట్ తీసుకుని నడుస్తున్నారు. సో ఇట్లా చూస్తే మాకు చాలా సంతోషం, ఎందుకంటే ఈ we are able to give him మొత్తం ఆయనకి ఈ వంకర మోకాలకి మనం సెట్ చేసి he is able to stand now. ఆయనకి ఒక నార్మల్ మోకాలు అయిందండి. సో ఇప్పుడు ఆయన పర్సనల్ లైఫ్లో మళ్ళీ నడవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, జాగింగ్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి విషయంలో చాలా ముఖ్యం ఏమంటే పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో మనం ఈ డిఫార్మిటీస్ మనం తొందరగా ఆ, చూసుకోవాలా, తొందరగా దానికి ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేస్తే మాకు రిజల్ట్స్ కూడా బాగుంటాయి అండి. హండ్రెడ్ పర్సెంట్ మనం రిజల్ట్స్ తీసుకొని రావచ్చు ఈ పిల్లల్లో, ఈ పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్స్లో. సో స్పెషల్లీ ఈ ఆ, ఈ న్యూ బార్న్స్లో మళ్ళీ ఈ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ మధ్యలో లో చాలా బేబీస్కి డిఫార్మిటీస్ ఉంటాయి. మోకాలు ఆ, కొద్దిగా వంకర ఉండడం, ఆ, కాలు వంక వంకరగా ఉండడం, ఈ యాంకిల్స్ దగ్గర ఇవన్నీ కొద్దిగా డిఫార్మిటీస్ మనం ఆ, ఆ, ఎంత తొందరగా చూసేసి దానికి అడ్రస్ చేస్తే అంత బాగుంటుందండి.